హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. నేను నిన్న ఇవాళ మార్నింగ్ అయితే వీడియో పెట్టాను జాగ్వార్ అని. జాగ్వార్ బయలుదేరుతుంది న్యూఢిల్లీ నుంచి గుర్గాం వెళ్ళి గుర్గాం నుంచి కంటైనర్ ద్వారా హైదరాబాద్ వెళ్ళిద్దని వీడియో పెట్టా కదా. ఇక్కడ డీజిల్ కార్లు అయితే ప్రస్తుతానికి ఒక 4 రోజులు అయితే ఆపేయటం అయితే జరిగింది, అన్ని మోడల్స్ కార్స్ కూడా. ఎందుకంటే ఢిల్లీలో విపరీతమైన పొల్యూషన్ అయితే ఉంది. దానివల్ల ఏంటంటే ఇక్కడ కార్లు అయితే ప్రస్తుతానికి నిలిపివేశారు. ఇక్కడైతే డీజిల్ కార్లు అయితే తిరగదు ఒక 3-4 రోజుల దాకా. మీరు కూడా ఎవరైనా కార్లు కొనాలి అనుకుంటే మాత్రం ప్రస్తుతానికి అయితే న్యూఢిల్లీ అయితే రాకండి, ఒక 4 రోజుల తర్వాత అయితే రాండి. ఎక్కువ సేపు రోడ్డు మీద ఉంచడం కూడా డీజిల్ కార్ మంచిదైతే కాదు. ఇప్పుడు ఈ కార్ని టోయింగ్ మిషన్ ద్వారా ఇది 5,000 రూపాయలు మాట్లాడానంటే చూడండి, పెద్ద టోయింగ్ మిషన్ అనమాట. ఈ కార్ని టోయింగ్ మిషన్ మీద ఎక్కించి ఇక్కడి నుంచి నేను కూడా వెళ్ళి గుర్గాం వెళ్ళి గుర్గాంలో కారు దింపేసి కంటైనర్ ఎక్కించి ఈ కారు అయితే నైట్ గుర్గాం నుంచి హైదరాబాద్ అయితే బయలుదేరిద్దండి. 5,000 రూపాయలు ఈ టోయింగ్ మిషన్. ఈ కార్ అయితే బయలుదేరుతుంది. ఇంకా నేను 8 కార్లు అయితే అమ్మానండి, 8 కార్లు అమ్మాను. ఈ 8 కార్లు కూడా డీజిల్ కార్లే. మీరు కస్టమర్స్ ఎవరన్నా చూస్తే కొద్దిగా అర్థం చేసుకోవాలా. 4 రోజుల తర్వాత అయితే పంపడం అయితే జరిగిద్దండి. ఈ కారు జాగ్వార్ XJL Afroz గారికి అయితే అమ్మటం జరిగిందండి. యాడ్ ప్రమోషన్స్ చేస్తారు, టాప్ యాడ్ ప్రమోషన్స్ హైదరాబాద్లో, ఏఎఫ్ యాడ్ ప్రమోషన్స్ అండి. హైదరాబాద్ వాసులకి అయితే అమ్మటం జరిగింది. 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్, 10 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. సింగిల్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. ఇక రేట్ అనేది చెప్పట్లేదు. కార్ అయితే ఎక్కించేటప్పుడు ఒకసారి అయితే కారు వీడియో తీసుకో. ఫ్రెండ్స్ చూడొచ్చు.
डिक्की खोलना सर।
डिक्की क्यों?
स्टेपनी खोल के चेक कर लो।
देखता हूँ। देखो बॉडी कवर है, टायर साइड అలా గ్లాస్ है. ఇందులో సార్కి కారు ఓనర్ గారికి ఎంజీ హెక్టర్ ఉంది. కొద్దిగా టైర్స్ కావాలంటే పంపిస్తున్నానండి. टायर्स है, ग्लास है, बॉडी कवर है गाड़ी को और थोड़ा सामान है। देखो मैं देता हूँ, रुको रुको रुको, एक मिनट रुको।
ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఏక్ మినిట్, తీ వీడియో చూడొచ్చండి. కారు ఏమాత్రం కూడా కదలకుండా మొత్తం కూడా బెల్ట్స్ అయితే వేస్తున్నారు. ఒకసారి చూపి, 0.6లో పెట్టి చూపించేసి కారు కదలకుండా బెల్ట్లు మొత్తం కూడా వేయటం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క కారు కూడా నేను డ్రైవర్కి ఇచ్చి పంపిస్తాను గురుగాంకి. ఈ కారు ఏంటంటే కొద్దిగా స్పెషల్ కాబట్టి మళ్ళీ నేను దగ్గరుండి కంటైనర్ ఎక్కించి వీడియో తీసి కారు ఓనర్ గారికి అయితే అఫ్రోజ్ గారికి అయితే పెడతాం అయితే జరిగిద్దండి. రేట్ ఒకటి మెన్షన్ చేయట్లేదు. మీకు ఇంకా ప్రీమియం కార్స్ ఏం కార్స్ కావాలన్నా కూడా ఇప్పించే టాలెంట్ మనలో అయితే ఉందండి. ఏ కారు కావాలన్నా కూడా ఇప్పిస్తాను. ఏంటంటే కొద్దిగా తక్కువ అడుగుతారు, అందుకనే ప్రీమియం కార్స్ అనేది ఎక్కువ పెట్టను. చిన్న కార్లకే టైం అయితే సరిపోతుంది. XUV 500 కానీ అటువంటి కార్లకైతే అయితే టైం సరిపోతుంది. భయ తోడా గట్ అచ్చేసే కరో బోలో. ఒకసారి ఇట్లా జల్దీ జల్దీ ఫటాఫట్ కర్ దో. स्टेपनी भी है अंदर, ये देखो बस डाल दो, अच्छे तरीके से वीडियो बना दो. ఈ కారు ఓనర్ గారికి MG Hector కూడా ఉంది. దానికి టైర్స్ కావాలంటే ఢిల్లీ నుంచి టైర్స్ అయితే పంపడం అయితే జరుగుతుందండి. కారు కేవలం 25,000 తిరిగినటువంటి కారు నెంబర్ 1గా అయితే ఉంది. చూడొచ్చండి టోరింగ్ మిషన్ ఎంత పెద్దగా ఉందనేది ఒకసారి మీరు కూడా డిక్కీ రాలో. ఇది మొత్తం పైకి వెళ్ళిద్ది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా పైకి వెళ్ళిద్ది. ఇక్కడ నుంచి గురుగాం అయితే బయలుదేరిద్ది. 8 కార్లు అమ్మాను, ఇంకా డీజిల్ కార్లే. 8 కార్లు కూడా 4 రోజుల తర్వాత అయితే బయలుదేరుతాయి. కొద్దిగా మన దగ్గర కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది నమ్మరు అన్నమాట. నేను ఒకళ్ళిద్దరికి ఢిల్లీలో డీజిల్ కార్లు ప్రస్తుతానికి ఆపేశారు, ఒక 4 రోజుల దాకా తిరగద్దని అంటే నమ్మట్లేదు. నమ్మని వాళ్ళకి ఇదే అన్నమాట. చూడొచ్చు, ఇది కూడా డీజిల్ కారు కాబట్టి నేను ఈ కార్ని టోయింగ్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. ఒకవేళ అర్జెంట్ అనుకున్న వాళ్ళకైతే ఇలా అయితే పంపించడం జరిగింది. దీనికి వచ్చేసి 5,000 రూపాయలు అయితే న్యూఢిల్లీ నుంచి గుర్గాం దాకా అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక వెళ్ళేటప్పుడు మళ్ళీ ఎక్కించేటప్పుడు చిన్న చిన్న షార్ట్స్ అయితే పెడతా ఉంటాను. అందరికీ బాయ్. లైట్స్ ఆన్ అయ్యి క్యా కుచ్ కుచ్ భీ లైట్ ఆన్ నహీ హువా నా, ఆఫ్ హో గయా నా. చూడొచ్చండి ఒకసారి కారు ఏ విధంగా లిఫ్ట్ ద్వారా పైకి వెళ్తుంది అనేది. బాయ్ భయ్యా ర్యాకెట్ పోయినట్టుంది బాయ్, ర్యాకెట్ పోయినట్టుకుందంటాను.
పైకి టోయింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను కూడా ఈ వ్యాన్లో ముందు కూర్చొని అయితే వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీయటం అయితే జరిగిద్దండి. ఇది ఈనాటి వీడియో. మళ్ళా అన్నీ కూడా వీడియోస్ క్లిప్స్ అనేది దీనికి అటాచ్ చేసి పెడతా ఉంటాను. మీకు కూడా కొద్దిగా చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరికీ బాయ్.
ఫ్రెండ్స్ ఒకసారి చూడొచ్చండి, ఎటు చూసినా చూడొచ్చు, మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. మొత్తం కూడా పొల్యూషన్ చూడొచ్చు. ఢిల్లీలో విపరీతమైన పొల్యూషన్ అయితే ఉందంట. ఒక 4 రోజుల దాకా డీజిల్ కార్లన్నింటినీ కూడా ప్రస్తుతానికైతే ఆపేశారు, తిరగనివ్వట్లేదు ఢిల్లీలో. చూడొచ్చు విపరీతమైన పొల్యూషన్ చూడొచ్చు. అలాగే డీజిల్ కార్లని, అలాగే పెట్రోల్ కార్లని కూడా ఓల్డ్ మోడల్ 10, 11, 12 అటువంటి మోడల్స్ ఉన్నటువంటి కార్లు ఏంటంటే BS3, BS4 కార్లను అయితే తిరగనివ్వట్లేదండి న్యూఢిల్లీలో ప్రస్తుతానికి. చూడొచ్చు పొల్యూషన్. అందువల్ల ఇక్కడైతే ఆపేశారు. ఒక 4 రోజుల వరకు అయితే బంద్ అయితే ఉంటుంది. అలాగే ఇవి కార్లకు వచ్చినటువంటి పొల్యూషన్ అయితే కాదు, జంట రాష్ట్రాలు పక్కనున్నటువంటి యూపీ కానీ, ఉత్తరప్రదేశ్, అలాగే పంజాబు, అలాగే హర్యానాలో ఇప్పుడు ప్రస్తుతానికి పంటలు అయితే చేతికొస్తాయి. అక్కడ ఉన్నటువంటి పొలాలకు సంబంధించిన కోత కొన్ని ఇప్పుడైతే కాలబెడతా ఉంటారు అనమాట. వరికి సంబంధించిన అట్లాంటివి అయితే కాలబెడతారు. ఆ పొగ మొత్తం ఢిల్లీ చుట్టుపక్కల జంట రాష్ట్రాల కింద అయితే ఉంటాయి కదా, బాగా విపరీతమైన పొల్యూషన్ అనేది ఢిల్లీలో కూడా ఉంటుంది. ఈ కార్ల పొల్యూషను, అలాగే ఫ్యాక్టరీల పొల్యూషను, అలాగే పంట చేల పొల్యూషన్ వల్ల కొన్ని ఈ కార్లు ఆపితే కొద్దిగా పొల్యూషన్ తగ్గిద్ది, కానీ డీజిల్ కార్లు అయితే ఆపుతూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చండి పొల్యూషన్, ఎంత పొల్యూషన్ ఉందో. ఒక 4 డేస్ దాకా అయితే మీరు ఎవరైనా ఢిల్లీ రావాలి అనుకుంటే మాత్రం కొద్దిగా ఆ నిర్ణయాన్ని ఆపుకోండి. ఏంటంటే ఇంకొకటి మీకు చెప్తా మర్చిపోయాను, ఒకవేళ ఢిల్లీలో డీజిల్ కార్తో మీరు తిరిగి బండి ఆపి పట్టుకున్నారనుకోండి, 25,000 రూపాయలు ఫైన్ ఉంటుంది, లేకపోతే బండి సీజ్ అయితే చేస్తారండి. అందుకనే కొద్దిగా ఒక 4 రోజులు ఆగైతే వచ్చేవాళ్ళు రాండి. మీకు ఎవరికైనా బండి కార్లు కావాలన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. కార్లు అయితే మంచి మంచి జాగ్రత్తగా చెక్ చేసి అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఇదండి చూడొచ్చు ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్. అన్నీ కూడా మీకు క్లిప్స్ అయితే చూపిస్తాను. అంటే ఢిల్లీ గుర్గాం సిటీ ఎలా ఉంటుంది, ఎలా ట్రాఫిక్ ఉంటుంది అని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటాయి ఇటువంటి వీడియోస్. చూడొచ్చు, ఇక్కడ నుంచి విపరీతమైన ట్రాఫిక్ ఉంటుందండి. చూడొచ్చండి ఒకసారి చూడండి పొల్యూషన్ ఎలా ఉందో, అలాగే ట్రాఫిక్ కూడా చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే వాస్తవంగా ట్రాఫిక్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఈ 4 రోజులు కూడా తక్కువ ఉంటుంది. ఎందువలన అంటే డీజిల్ కార్లు ఆపారు కదా, డీజిల్ కార్లు పెట్రోల్ ఓల్డ్ కార్స్ ఆపారు కదా, దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ అనేది తక్కువ ఉంది. లేకపోతే భయంకరమైన ట్రాఫిక్ అయితే ఉంటుందండి న్యూఢిల్లీలో. గుర్గాం వచ్చేసామండి, గుర్గాం దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే కారుకి ఎలైవిల్స్ విపరీతంగా అమ్ముతారు సెకండ్ హ్యాండ్స్లో. ఇక్కడ మీకు ఎవరికైనా ఎలైవిల్స్ కావాలంటే ఎప్పుడైనా గుర్గాం వస్తే తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ ఎలైవిల్స్ ఉన్నాయి చూడొచ్చండి. సెకండ్ హ్యాండ్స్లో ఎలైవిల్స్ గుర్గాంలో విపరీతమైన ఎలైవిల్స్ అయితే ఉంటాయి చూడొచ్చండి. యూట్యూబ్స్లో కూడా మీరు చూసే ఉండొచ్చు. టైర్స్ కానీ ఎలైవిల్స్ కానీ విపరీతంగా అయితే దొరుకుతాయి, మంచి రేట్లలో కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ ఎలైవిల్స్ షాపులు.
చూడొచ్చు ఎలై వీల్స్. 10,000 పెడితే మంచి మంచి ఎలై వీల్స్ దొరుకుతాయి ఇక్కడ. 10,000, 12,000, పెద్ద కార్లు అయితే 15-20 వేల్లో మంచి మంచి ఎలై వీల్స్ అయితే దొరుకుతాయి. అలాగే ఇంకో స్పెషల్ ఏంటంటే గుర్గాంలో ఇక్కడ మందు చాలా చీప్ రేట్ అండి. మందు అలవాటు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. మనకైతే మందు అలవాటు అయితే లేదు, ఎటువంటి అలవాట్లు అయితే మనకైతే లేవండి. జస్ట్ మనకి జ్యూసెస్, ఫుడ్, ఫ్రూట్స్ ఇంతే అనమాట. ఫిట్నెస్ ఉంటాం మనకి ఇష్టం. ఎవరికైనా మందు తాగాలనుకుంటే మాత్రం గురుగాం వస్తే మాత్రం మంచిగా. ఏ దారు ఇద్దరు కమ్ రేట్ నా
हाँ, इधर कम रेट है।
బౌత్ కమ్ రేట్ ఇద్దరు
एक तो सामने है, देखो सर।
ముందరే ఉందంట చెప్తాను ఆయన. ఎందుకంటే వీళ్ళు పీతేకే దారు
नहीं, सब चलता है।
మందు తాగని వాళ్ళు ఎవరున్నారండి, నేను తప్పితే. మనం గుడ్ బాయ్ కాబట్టి తాగమన్నమాట. కడుపులో దుఃఖం తట్టుకోలేకపోతేనే ఏదన్నా కొద్దిగా ఫ్రెండ్స్ అది కూడా తాగిపిస్తేనే, లేకపోతే మనకి ఎటువంటి అలవాటు లేదు. మాట పర్ఫెక్ట్ ఉంటుంది, మన పని పర్ఫెక్ట్ ఉంటుంది, అలాగే మన తిండి కానీ మనం చేసే వ్యాయామాలు కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట.
Left side.
Cool drink కూడా తాగాను. వాస్తవంగా చెప్పాలంటే కూల్ డ్రింక్స్ కూడా ముట్టుకోను అనమాట నేను. సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఏం తాగను. ఓన్లీ జ్యూసెస్, కొబ్బరి బోండాలు, మంచి ఫుడ్. పిజ్జాలు గిజ్జాలు కూడా ఏం తినేవాడిని కాదు.
हाँ।
భోజనం, చపాతీలు ఇవే అనమాట.
हाँ,
వచ్చేసాం దాదాపుగా.
आ गए उतारने बाहर
క్యా కంటైనర్ ఏ క్యా ఏ కంటైనర్ ఏ కంటైనర్ క్యా గల్లీ మేనా?
चलो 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 आप कंटेनर पार्किंग में सर। हाँ, वो रात को लोड करेंगे, अभी तो इधर।
ఇగోండి ఇటువంటి కంటైనర్స్లో ఈ మొత్తం కంటైనర్స్ ఉంటాయి.
हाँ, ये कंटेनर है, इनमें जाता है गाड़ी।
जाम है बहुत।
ఏ గాడి మీద జాతే ఐసే గాడి మీద మేరకు పతా.
हाँ, ऐसे गाड़ी में
ఈ ఏరియా మొత్తం కంటైనర్స్ ఉంటాయండి. నైట్ బయలుదేరుతాయి అనమాట కంటైనర్స్ మొత్తం కూడా.
नाइट को लोड होगा।
ఇంకా చాలా ఉంటాయి, మీకు చూపిస్తాను. దాదాపుగా ఒక పార్కింగ్లోనే దాదాపుగా ఒక 400-500 కంటైనర్స్ అయితే ఉంటాయి ఇక్కడ.
ट्रैक्टर के अंदर डाल देना बस। ये अंदर खड़ी है ना, वो कार के पीछे से।
పార్కింగ్ మే నై జాతే క్యా? పార్కింగ్ మే జాతే
पार्किंग में
कब जाते? अभी गाड़ी डालना।
अभी डालोगे?
हाँ, सुरेश को बात करो एक बार। क्यों बोले तो उसको वीडियो सेंड करना, मैं एक बार सुरेश को कॉल करना।
आगे लगाओ।
ఫ్రెండ్స్, కంటైనర్స్ ఉండే ఏరియాకి అయితే రావడం జరిగింది. కారు కూడా దిగుతుందండి, చూడొచ్చు. మొత్తం ఈ వచ్చేసి ఒక 40 ఎకరాల దాకా ఉంటుంది. దాదాపుగా కంటైనర్లు చూపిద్దామంటే వీటి వెనకాల కూడా కంటైనర్స్ అయితే ఉంటాయి. దాదాపుగా ఒక 500 కంటైనర్లు పైనే ఉంటాయండి. చూడొచ్చు, కారు దిగుతుంది. సెకండ్ హ్యాండ్ కార్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచే బయలుదేరుతాయండి.
జాగ్వర్ XJL. అలాగే చూడండి ఇంకొక కారు కూడా ఆడుంది, same Jaguar XJL, same blue colour, ఇది కూడా బ్లూ కలరే.
आजा पार्किंग में आ जाओ, झटका आओ।
మన కారు వచ్చేసి ఈ కంటైనర్లో అయితే బయలుదేరిద్దండి. క్యా హువా కతే, క్యా హువా,
ये उतारेंगे ये।
ఆగే జా రే గాడి. కంప్లీట్ కిందకి దిగింది కారిగా, కిందకి దిగి కంటైనర్లోకి అయితే ఎక్కిద్దండి. ఫ్రెండ్స్ గుర్గాం అయితే రావటం జరిగింది, మన టోయింగ్ మిషన్ నుంచి దింపడం జరిగింది. అలాగే ఈ కారు ఏదైతే ఉందో జాగ్వార్, ఈ కార్ని అయితే కంటైనర్లో అయితే ఎక్కించడం అయితే జరుగుతుందండి. ఈ రోజు నుంచి 10 రోజుల వ్యవధిలో ఇది హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. కారు ఓనర్ గారు అఫ్రోజ్ గారు ఎవరైతే ఉన్నారో ఈ కార్ని అక్కడ రిసీవ్ చేసుకోవటం అయితే జరిగిద్దండి. ఒకసారి కారు కంటైనర్లోకి వెళ్ళేది వీడియో అయితే చూసి తీసి చూపించడం అయితే జరిగింది. నికాల్ వీడియో ఐసా నికాల ఇదరా ఐసా ఇదరా అందాజానా. నేను ఫస్ట్లో వచ్చేవాడిని అండి, గతంలో కార్లు అమ్మినప్పుడు వచ్చి ఇక్కడ వీడియోలు తీసేవాడిని. ఇక్కడికి వస్తే ఒక రోజు మొత్తం టైం ఇక్కడే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఏంటంటే నేను కరుల్బాగ్లో డ్రైవర్స్కి ఇచ్చి, కరుల్బాగ్లోనే డ్రైవర్స్కి ఇచ్చి పంపిస్తూ ఉంటాను. ఏంటంటే ఇది 1,40,00,000 రూపాయల కారు, 1,40,00,000 కొత్త కారు అయితే ఉంది. సెకండ్ హ్యాండ్ అయితే మనం కొద్దిగా మంచి రేట్లోనే ఇప్పించాం. కారు ఓనర్ గారు ఏంటంటే రేట్ అనేది మెన్షన్ చేయొద్దని అన్నారు, ఒకటి పసాలు చెప్పారు. కానీ ఏ గింత గీత పడ్డా కూడా మన ఒంటి మీద పడ్డ ఫీలింగ్ కలుగుతుంది కారు మీద పడితే మాత్రం. అందుకనే సారు దగ్గరుండి నువ్వు ఎక్కించేటట్టయితేనే నేను దగ్గర కారు తీసుకుంటానని అంటం జరిగింది. అందుకనే సరే ఓకే సార్ నీ దగ్గరుండి కారు అయితే ఎక్కిస్తా అని సారుకు మాట ఇచ్చాను. అన్న విధంగానే కారు అయితే దగ్గరుండి ఎక్కించడం అయితే జరిగింది. 10 రోజుల వ్యవధిలో ఇది ఖమ్మంలో అయితే ఉంటుంది. ఈ కారు ఓనర్ గారు కూడా కమిషన్ ఇవ్వటం జరిగింది. అలాగే కంటైనర్ ఛార్జెస్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఎవరైనా సరే మన దగ్గర కారు కొంటే మాత్రం కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాతే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇది మెన్షన్ చేసుకోండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడతో ఈ పని అయితే పూర్తి అయితే అయిపోయింది. ఇంకా ఏంటంటే 10 రోజుల వ్యవధిలో సార్ దగ్గరికి వెళ్ళింది. తర్వాతకి నేను ఎన్ఓసి ఇస్తా, సార్ అక్కడ వాళ్ళ పేరు మీదకైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. దాదాపుగా సార్కి 2 బండ్లు ఇప్పించాను, BMW X1 ఇప్పించాను. అలాగే ఇది రెండో కారు ప్రీమియం కారులో జాగ్వర్ అయితే ఇప్పించడం జరిగింది. ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అంటే సినీ యాక్టర్ అంటే పేరైతే చెప్పదలుచుకోవటే సార్ పేరు అనమాట. రేంజ్ రోవర్ స్పోర్ట్స్లో కారు కావాలన్నారు. నెక్స్ట్ మంత్ అయితే తీసుకుంటారంట సారు. నెక్స్ట్ మంత్లో ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక హీరో ఢిల్లీ అయితే రావడం అయితే జరిగింది. పేరు అయితే చెప్పను, మన దగ్గరికి అయితే వచ్చి అయితే కారు తీసుకోవడం అయితే జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. ఎందుకంటే ఇప్పుడు తీసుకుంది ఈ కారు యాడ్ ప్రమోషన్స్ అయితే తీస్తారు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, అలాగే కూల్ డ్రింక్స్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద టాపు ప్రొడ్యూసర్ అనమాట ఈ సారు, యాడ్స్లో సంబంధించింది. ఆ సార్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ ఒక హీరో మనకి కాల్ చేశారనమాట, కారు కావాలని. నెక్స్ట్ మంత్లో అయితే వచ్చి తీసుకోవడం అయితే జరిగింది. ఒకవేళ ఆ సార్కి ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకుంటాను, లేకపోతే మాత్రం మామూలు సింపుల్గా వీడియో తీసి అయితే పెడతాం అయితే జరిగింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.